శారీ ఇంకా క్వాలిటీ అయితే ఏం చెప్పాలండి, ఇంకా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
శారీ డిజైన్
630 కట్ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చిన జరీ అనేది చాలా మెరుస్తుంది సార్, షైనింగ్ ఉంది.
చాలా బాగుంది, షైనింగ్ ఉంటుంది. ఇది మొత్తం sari design, design super hit design అండి.
అవును,
చూడండి, ఇచ్చండి కొంగుకి టజల్స్ వచ్చి సిరోస్కి వర్క్ ఉంటుందండి ఇలాగా మేడం ఫుల్గా.
శారీ క్వాలిటీ అయితే హైలైట్ ఉంటుంది. టూ సైడ్ సాటిన్ బోర్డర్ ఉంటుంది.
అది కూడా మనం ఇచ్చేది డిజిటల్ ప్రింట్,
లెనిన్ బేస్ లో కూడా మీకు ఏంటంటే తక్కువ క్వాలిటీలో ఉంటుంది. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది.
ఫస్ట్ క్వాలిటీ.
అండ్ మనకి ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. Sari and blouse contrast వస్తుంది.
మొత్తం sari design plus blouse. బ్లౌజ్లో కూడా చూసుకోవచ్చండి.
అండ్ శారీలో అంతా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసిందండి మొత్తం. అసలు మనకి మంచి కాంట్రాస్ట్ మీద జరీ అనేది బాగా శారీ మొత్తం కూడా ఇట్లా మంచిగా బ్రొకెట్ లాగా వచ్చింది సిల్వర్ జరీతో. మీకు ఇక్కడ చూడొచ్చు రిచ్ పళ్ళు.
చూడండి రిచ్ పళ్ళు,
అండ్ శారీ అంతా కూడా ఇది కంప్లీట్ గా స్మూత్ గా మనకి జరీ వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి ముందే చెప్పేసినాను, అంటే క్లూ ఇచ్చేసినానండి. చాలా చాలా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి, హ్యాండ్లూమ్ కానీ ప్యూర్ వెరైటీస్ ఉన్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం ఈ రోజు కూడా వీడియోలో అయితే సార్ పట్టు items, cotton, single uniform colours లో మంచి స్పెషల్ అండి, ట్రెండీ ఐటమ్స్ అన్నమాట.
cotton.
డిఫరెంట్ కలెక్షన్ ఇంతవరకు ఎక్కడా కూడా చూడలేదు. ఫస్ట్ టైం ఈ రోజు వీడియోలో అయితే మీరు నాతో పాటు చూడబోతున్నారు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Okay sir.
Okay madam, చూపించేద్దాం. ఇంకా రెగ్యులర్ చెప్పేలా ఒకసారి అడ్రస్ చెప్పేస్తాం. మొత్తం అయితే మీరే చెప్పారు.
ఓకే,
మదీనా సర్కిల్ బాగా గుర్తు పెట్టుకోండి. అఫ్జల్ గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత వచ్చేది మదీనా సర్కిల్. మదీనా సర్కిల్కి వచ్చిన తర్వాత సిగ్నల్ క్రాస్ చేయకూడదు. మీరు ఒకసారి సిగ్నల్ క్రాస్ చేశారంటే మళ్ళీ మొత్తం తిరుక్కుంటూ రావాలా. ముందే రూట్స్ కూడా ఇక్కడ బంద్ చేస్తారండి. మా దగ్గర ఇంకా రూట్ బంద్ అవ్వలేదు, చాలా బాగుంది. ఈజీగా యూటర్న్ కొట్టిన వెంటనే లెఫ్ట్ టర్న్ మా షాప్, అంతే.
అంతే.
ఈజీగా యూటర్న్ కొట్టండి, రేమండ్ షోరూమ్ కొంచెం ముందుకు వచ్చి చేయండి, డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్, దాని పక్క గల్లా పక్క పక్క వీధిలోనే మా new Lagan Shah sarees warehouse.
and ఇంకొకటి ఏంటంటే ఫుల్గా వీడియో చూడండి. ప్రతి వీడియోలో నేను సార్ వాళ్ళ వీడియోని కానీ ఎవరి వీడియోలో డిస్ప్లే నెంబర్స్ అనేవి వేస్తున్నాను.
మేడం ఈ రోజు మనం లాస్ట్ టైం సింగిల్ కలర్ లో చూపించాం యూనిఫామ్ లోని, అందులోనే ఈ రోజు కొన్ని డిజైన్స్ లో చూపిద్దామండి.
అవును సార్.
డల్ మౌజ్ సాటిన్ బార్డర్ అండి ఇది. ఇంకా రెగ్యులర్ గా తెలిసిన క్వాలిటీ అందరికీ, కాకపోతే రేటు కొత్తది ఉంటుంది అనమాట మన దగ్గర.
అచ్చా, ఓకే.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఇక్కడ స్టార్టింగ్ లో బ్లౌజ్, ఇది కొంగు, ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్ సార్. శారీ అంతా ఇది పళ్ళు. ఇక్కడికి ఇక్కడికి వేరియేషన్ కనిపిస్తుంది కదా మీకు. పళ్ళు టూ సైడ్ సాటిన్ బోర్డర్ ఉంటుంది.
పళ్ళు మొత్తం సాటిన్ బార్డర్, శారీ డిజైన్.
శారీ ఇంకా క్వాలిటీ అయితే ఏం చెప్పాలండి, ఇంకా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. 630 కట్ ఉంటుంది. ఇందులో ఏం సార్ డిజైన్స్ రకాలు అన్ని పెట్టేశారు.
డిజైన్లు మారుతాయి చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ వస్తాయండి. మీకు బండల్స్ కూడా చూపిస్తానండి కొన్ని, ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
అచ్చా, ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్లవర్ డిజైన్స్, లైన్స్, ఇవన్నీ బండల్స్ అండి.
ఓకే, ఇవన్నీ బండల్సా?
ఇక్కడ మీకు ఇందులో 12 ఉంటాయండి, 12 పీసెస్ డిఫరెంట్.
ఎన్ని వస్తాయి సార్? 12 పీసెస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అంతేనా?
ఇగోండి ఇక్కడ పడుతున్నాయి కదా చూడండి, ఇవన్నీ కూడా అవే ఇక్కడ వరకు ఉన్నాయి చూడండి.
ఓకే, అంటే మీరు ఒక బండల్ తీసుకుంటే 12 పీస్ బండల్లో అన్ని different colours, different designs అనేది వచ్చేస్తాయండి.
ఇవన్నీ different డిజైన్స్ ఉంటాయి అంతే. ఎలా ఉంటుందండి?
ఓకే సార్, మరి ప్రైస్ చెప్పేస్తారా?
ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు.
250 రూపాయలు. ఇక్కడ ఇంకో కుప్పేసారు ఏంటి సార్, కూరగాయల కుప్పలాగా?
ఇది చూడండి, ఇవి డార్క్ డార్క్ ఉన్నాయి, ఇవి బాగా పండిసాయి, డార్క్ ఉన్నాయి కూరగాయలు ఇవి.
అవును, పండేసాయంట.
చూడండి.
Okay sir,
next ఈ ఐటమ్ కూడా మేడం ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇలాంటివి మన మార్కెట్లో బాక్స్లో పెట్టేసి కొంచెం ఎక్కువ రేటుల్లో ఇచ్చేస్తారు.
క్యాట్లాగ్
అలాంటి రేటుల్లో మీకు సేల్ కావండి, నేను ఇస్తా మీకు కరెక్ట్ హోల్సేల్ రేట్లోని.
కరెక్ట్ రేట్లో ఇస్తారంట.
ఇది చూడండి, ఇది కొంగు
ఓకే, అండ్ ఇందులో వచ్చిన జరీ అనేది చాలా మెరుస్తుంది సార్, షైనింగ్ ఉంది, డిఫరెంట్ ఉంది, ఇట్లా వస్తుంది.
చాలా బాగుంది, షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ కూడా మీకు చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేసారండి. Okay sir,
Plus colours
ఎన్ని కలర్స్ వచ్చినాయి టోటల్గా? 8 colours.
8 colours matching set.
Okay sir, మరి ప్రైస్?
ఇది చూడండి, డిజైన్లు చాలా ఉంటాయండి ఇందులోని. ఇవన్నీ కూడా మీకు ఒకటే rate, 8 8 pieces different different designs, only to only 250 rupees, 250 రూపాయలు
250 రూపాయలు. మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మీకోసం ఇదిగోండి ఒక పెద్ద కుప్ప రెడీ చేస్తారు. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా క్యాట్లాగ్ లో కూడా మీకు చూడొచ్చు అనమాట. ఆహా, ఈ డిజైన్ వల్ల తయారు చేపించారా?
క్యాట్లాగ్లో ఈ డిజైన్, డోలా డిజైన్ తయారు చేసి మా అక్క చెల్లెలకి తక్కువ రేట్లో ఇవ్వాలా, పెట్టుబడులకు కావాలా, మరి అమ్మడానికి కావాలా, మరి ఎలా చేయాలి చెప్పండి? అంత కష్టపడితేనే అవుతుంది కదండి.
అంతే అంతే కదా సార్.
కొంగు కొంగి టజల్స్, ఇది మొత్తం sari design, design super hit design అండి.
అవును, అండ్ బ్లౌజ్ కూడా మీకు బోర్డర్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది.
చూడండి, ప్లస్ విత్ బ్లౌజ్. కలర్స్ కూడా చాలా బాగుంటాయండి ఇందులోని. మీకు అన్ని multi colours, different different multi colours.
okay sir, ఇక్కడ చూడొచ్చు అన్ని.
చూడండి, బార్డర్ చూస్తే శారీ కలర్ అర్థం అయిపోద్ది మీకు. అలాగే
ఇట్లా మీకు కలర్ మ్యాచింగ్ కూడా 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈజీగా క్యాట్లాగ్ కూడా ఉంది.
with catalogue combo box packing 255 rupees, 255 రూపాయలు.
Price sir 255 అంతే.
పెట్టుబడులకి బెస్ట్ వెరైటీ అండి ఇది మేడం.
ఓకే,
జిమ్మిచూలోని మనం లాస్ట్ టైం ఇది 350 రేంజ్లో ఏదో ఇచ్చాం, ఇప్పుడు ఇంకా డిస్కౌంట్ రేట్లో వచ్చేసింది, ఇంకా తక్కువకి వచ్చింది.
అవును, ఇంకా తక్కువకి ఇచ్చారా సార్? ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని ఆ వర్క్ చేయడానికే టైం పడుతుంది కదా సార్ ఫ్యాబ్రిక్కి రేటుకి.
టైం పడుతుంది అంతే అంతే. అంత టైంలో మనం శారీ తక్కువ రేట్లో ఇస్తాం, మా అక్క చెల్లెలు తీసుకెళ్ళి అమ్మేస్తారు కూడా.
అంతే.
ఇచ్చండి, కొంగుకి టజల్స్ వచ్చి సిరోస్కి వర్క్ ఉంటుందండి ఇలాగా మేడం ఫుల్గా. ప్లస్ దీనికి మంచి mica print, contrast matching blouse కూడా వస్తుందండి ఇలాగా.
ఓకే
చాలా బాగుంటుంది కాన్సెప్ట్ మోడల్ అయితే. ఇది బాగా హిట్ అయిపోయింది, బాగా నడుస్తుందండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఇందులో చూడండి కలర్స్, ఇందులో మొత్తం 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ అండి.
ఓకే సార్, 6 కలర్ల మ్యాచింగ్ సెట్.
6 కలర్స్ చూడండి, 6 colours,
ఓకే సార్, మరి price sir?
only 290 rupees, 290, 290, 290.
290యా? Jimmy చూలో 290 అంటండి. ఓకే, నెక్స్ట్ ఏంటి సార్?
ఇంకా ఈ వెరైటీ
సింగిల్ కలర్ చెప్పేశాను మీకు ఫస్ట్లోనే, నేను ఒక క్లూ ఇచ్చేసాను కదా.
ఈ రోజు సింగిల్ యూనిఫామ్ కలర్స్ కొన్ని డిఫరెంట్ డిజైన్స్ లో చూస్తుంటాం. New pattern, new design.
ఇంక ఈ మేడం పేరు మీకే తెలియాల.
ఎవరైనా గెస్ చేయగలరు అని అనుకుంటే కింద కామెంట్ లో పింగ్ చేయొచ్చండి. సారీ చూస్తుంటే ఎక్కడన్నా గుర్తొస్తున్నట్టు అనిపిస్తుందా?
ఇచ్చోండి
మేము చూపిస్తాం ఎక్కడ గుర్తొస్తుందో.
ఇచ్చోండి
ఫస్ట్ అయితే అది పళ్ళు.
పళ్ళు,
శారీ క్వాలిటీ అయితే హైలైట్ ఉంటుంది. టూ సైడ్ సాటిన్ బోర్డర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్.
బ్లౌజ్ టోటల్ గా సింగిల్ యూనిఫామ్ అండి ఇది. ఇచ్చోండి,
సార్ ఈ అయితే మీరు రెడీగా ఉండాలి ఈ sarees తీసుకెళ్ళాలి అంటే మీరు కస్టమర్స్కి అందియడానికి.
రెడీగా ఉంది స్టాక్, ఇలా రెడీగా ఉంది మొత్తం ఫోటోతో సహా.
చూడండి, చిన్న ఫోటో కానీ మీకు పెద్ద పాపులర్ అయిపోయింది. శ్రీలీల గారు మొన్నటి దాకా కట్టుకున్న sarees అన్ని పాపులర్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ శారీ కూడా అంతే ట్రెండ్ అయిపోతుంది.
అంతే ట్రెండ్ అయిపోతుంది బాగా ఫుల్గా.
ఓకే సార్,
ఇది కూడా బాగా స్పీడ్లో మీ దగ్గర సేల్ అవుతుంది, తొందరగా బుక్ చేసుకోండి.
ప్రైస్ చెప్పగలరా?
చెప్పిమంటారండి, ఓన్లీ 310 రూపీస్, 310 రూపాయలు
310. ఇంకేందండి, క్వాలిటీ బాగుంది, ప్రైస్ తక్కువ ఉంది.
తక్కువలో ఉంది.
Okay sir,
Next digital print, linen లోని జరీ బార్డర్ లోని డిజిటల్ ప్రింట్ అండి. చూడండి చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్ అంటే ఇంకా కాస్ట్ చాలా ఎక్కువ వెళ్ళిపోతుందండి, మనం తెచ్చాం చాలా తక్కువ.
అంతే కదా సార్. మనకి ప్యూర్ లెనిన్ బేస్ లో ఉంది.
ప్యూర్ లెనిన్ ప్లేస్ లో అది కూడా మనం ఇచ్చేది డిజిటల్ ప్రింట్,
లెనిన్ బేస్ లో కూడా మీకు ఏంటంటే తక్కువ క్వాలిటీలో ఉంటది. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ ఉంటది.
ఫస్ట్ క్వాలిటీ.
అండ్ మనకి ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఇందులో కూడా తీసుకుంటే మనకి ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ కూడా చూడొచ్చు.
ఇదిగోండి కలర్స్, ఫ్యాబ్రిక్ లో కొన్ని వీవింగ్ కూడా ఉంటది, జరీ కూడా ఉంటది, గోల్డెన్ జరీ, సిల్వర్ జరీ, ఇలా అన్ని డిజిటల్ ప్రింటే ఉంటాయండి మీకు. టోటల్ గా డిజిటల్ 10 కలర్స్ 10 డిజైన్స్, 10 కలర్స్.
ఇన్ సార్ 10 కలర్సా? అంటే ఒక సెట్ తీసుకుంటే 10 కలర్లు, మీకు 10 డిజైన్లు కలిపి వచ్చేస్తుంటాయి.
ఇలా బండల్స్ ఉంటాయి చూడండి, ఇక్కడ బండల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
ఓకే
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ లో వచ్చే బండల్స్ అండి ఇవన్నీ చూసుకోండి.
Okay sir,
total గా ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు మీరు.
మరి price sir?
Only 275 rupees.
Sir ఇది ప్యూర్ కదా sir?
Pure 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 quality digital print,
pure మీరు normal రేట్లో ఇస్తున్నారు
275 రూపీస్.
అంతే.
మరి మార్కెట్కి ఆ లగన్ షాకి తేడా ఉండాలి కదండి.
Okay sir.
Next madam pure cotton item.
Cotton
కాటన్లోని ఈరోజు మీకు ఒక మోడల్ డైలీ కలెక్షన్స్ వస్తూ ఉంటాయండి.
ఇంకొక కొత్త కలెక్షన్ వచ్చేసింది. ఓకే,
ఇప్పుడు అన్ని కాటనే చూపిస్తే కూడా మీకు అర్థం అవుతుంది.
అవును.
డైలీ మీ కాటన్లో కొత్త కొత్త ఎలా వేడి వేడి పొక్కడి ఐటమ్స్ వస్తూ ఉంటాయో మీకు చూపిస్తూ ఉంటాను. ఇది కూడా చాలా బాగుంటుందండి కాటన్లోని.
ఇది పళ్ళు వస్తుంది, లోపల ఉంది పళ్ళు.
చూడండి ఇక్కడ లోపల పళ్ళు చూడండి, ఇలా కొంచెం ఇక్కడ వరకు అయితే ఓపెన్ చేద్దాం ఈరోజు.
ఓకే సార్,
ఇచ్చోండి ఇలా పళ్ళు, మొత్తం sari design plus blouse.
అది పళ్ళు, ఇది శారీ and blouse contrast వస్తుంది.
బ్లౌజ్లో కూడా చూసుకోవచ్చండి, బిగ్ ఫ్రీ సైజ్ బ్లౌజ్ ఉంటుందండి. ఇలాగా మెయిన్ కాన్సెప్ట్ బ్లౌజేనండి.
ఓకే, అవును.
ఇందులోని బ్లౌజ్ తెలియాలా, బిగ్ ఉందో పెద్దది ఉందో లేదో సైజు.
ఇందులో మీకు ఇట్లా చూడండి అన్ని డిఫరెంట్ ప్రింట్స్ కూడా వచ్చేస్తుంటాయి అన్నమాట.
ఇలా చూడండి,
ఇట్లా తీసుకుంటే సార్ అంటే ఎన్ని వస్తుంది సార్ సెట్కి మనకి?
ఇది 10 పీస్ బండల్ అంతే,
అన్ని చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి.
10 colours 10 designs, ఓన్లీ 290 రూపీస్, 290 రూపాయలు.
మరి ప్రైస్ 290. ఓకే, సో నెక్స్ట్ చూస్తుంటే ఏదో కొత్తగా కనిపిస్తుంది సార్.
నెక్స్ట్ మ్యాస్ మెలో చూడండి, మ్యాస్ మెలో అండి, జెకాట్ బార్డర్. అది కూడా మనం ట్రే బాక్స్ ప్యాకింగ్ లో ఇస్తున్నాం ఈ రోజు చాలా తక్కువ రేట్లోని.
ఓకే
చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇది కొంగు నుంచి చూద్దాం. ఇక్కడ పళ్ళు, ఇది మొత్తం శారీ డిజైన్.
పళ్ళు అండ్ శారీలో అంతా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చేసిందండి మొత్తం.
చూడండి,
అసలు మనకి మంచి కాంట్రాస్ట్ మీద జరీ అనేది బాగా షైనీగా కనిపిస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
బ్లౌజ్ plus colours, ఇందులో కలర్స్ కూడా కలర్ఫుల్ కలర్స్.
Okay sir, కలర్సా?
టోటల్ గా 8 కలర్స్ the matching set. ఇది కూడా With catalogue combo box packing లో ఉంటుందండి.
Okay. అచ్చా, ఓకే సార్. మరి ప్రైస్?
390 రూపీస్, 390 రూపాయలు.
390 అంతే. ఓకే. సో నెక్స్ట్ కూడా ఏదో మ్యాజిక్ చేస్తారండి మొత్తానికి.
నెక్స్ట్ ఈ ఇది సన్ఫ్లవర్ ప్రింట్ లోని ఈ డిజైన్ రిపీట్ మీద రిపీట్ అండి.
అదే
ప్రొడక్షన్ కొంచెం ఇది బ్లౌజ్ the slow అవుతుంది, అందుకే కొంచెం స్టాక్ రావడానికి లేట్ అయింది.
ఇది మనకి సెల్ఫ్ గా వీవింగ్ లైన్స్ కూడా ఉండదు.
Self weaving lines
ఇంకా క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీ మీ అందరికీ తెలిసిందే.
main హెవీలో హెవీ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
ఓకే.
ఈ డిజైన్ లుక్ క్వాలిటీకే బాగా సేల్ అవుతుందండి. ప్లస్ ఇందులో వచ్చే బ్లౌజ్ చూడండి, మొత్తం వర్క్ బ్లౌజ్ ఉంది, కాటన్ పైన చికెన్ వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కి స్పెషల్ గా.
అవును, మొత్తం మనకి కాటన్ మీద చికెన్ వర్క్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగుందో blouse.
Plus Colours అన్ని మీకు బార్డర్ లో ఫ్లవర్ కలర్స్ మారుతాయండి.
Okay sir. అచ్చా, ఓకే.
ఇలాగా చూడండి, ఇలాగా ఫ్లవర్ కలర్స్ మారుతాయి, చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే సూపర్. మీకు చూడండి, కొంచెం డిఫరెంట్ ఇలాంటి కాన్సెప్ట్స్ పెడితేనే కదండి మీకు కూడా బిజినెస్ అవుతుంది, సేల్ అయ్యేది.
ఓకే సార్. అవును, మంచిగా సేల్ అయ్యేది. మరి ప్రైస్?
ఓన్లీ 335 రూపీస్, 35 రూపాయలు.
335 రూపాయలు. ఓకే.
ఇంకా మనం పుష్ప 2 దగ్గరికి వచ్చేద్దామండి మళ్ళా.
<laughs> ఓకే, ఇదైతే ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ.
చూడండి, ఇందులోని ప్యూర్ అంటే మనం ఇప్పుడు సిల్వర్ ప్రింట్ ఇచ్చాం, ఇది వీవింగ్ లో ఉంది. Plus satin border, zari weaving, satin border, plus separate blouse కూడా ఉందండి.
అవును, జరీ వీవింగ్ వచ్చింది. okay
చూడండి మొత్తం ఇది సింగిల్ కలర్ అండి, ఇది కూడా యూనిఫామ్.
ఓకే సార్. ఇట్లా అది బ్లౌజ్ కింద కింద.
ఇది బ్లౌజ్, అది కూడా వీవింగ్ లోనే ఉంటది మీకు.
అవును.
బ్లౌజ్ లో కూడా చూడండి, ఇదంతా జరీ వీవింగ్ లో ఉంది, అది బాగా గుర్తుపెట్టుకోండి.
అండ్ ఇంకొకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, అబ్బాయి ఇదే ఉంది కదా మార్కెట్లో ఇట్లాంటి కలర్స్ ఒకటే కానీ క్వాలిటీ అందులో వచ్చే షైనింగ్ గమనించండి మీరు, డిఫరెన్స్ తెలుస్తుంది.
చూడండి, షైనింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, క్వాలిటీ, షైనింగ్, మోడల్ చాలా బాగుంటుందండి.
అవును సార్. అవును.
సూపర్ లో సూపర్ క్వాలిటీ. నెక్స్ట్ పట్టు ఐటెంలోని ఈ వెరైటీ కూడా బాగా సేల్ అవుతున్నాయండి.
ఓకే sir.
ఇది కూడా రిపీట్ డిజైన్స్, సూపర్ లో సూపర్ సేల్ అండి. ఇది చూడండి, ఇలా రిచ్ పళ్ళు, ఇది మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్.
ఓకే. శారీ మొత్తం కూడా ఇట్లా మంచిగా బ్రొకెట్ లాగా వచ్చింది సిల్వర్ జరీతో. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి కంప్లీట్ గా. ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. Okay sir.
Colours కూడా చాలా బాగుంటాయండి ఇందులోని, డిఫరెంట్ గా సూపర్ కలర్స్ ఉన్నాయండి. చూడండి, golden yellow colour, grey colour, blue, 6 colours, only 485 rupees, 85.
Okay, 6 colour matching set. మరి ప్రైస్? 485 రూపాయలు. okay.
Next madam నేను చూపించే కాటన్ ఇది ఎలా ఉంటుంది అంటే grey black, black grey combination లో ఉంటుందండి.
ఆహా, మొత్తానికి ఏదైనా కానీ grey with black.
Grey with black plus design కూడా చాలా బాగుంటుంది.
Okay.
చూసారండి కొంగు ఎంత బాగుందో చూడండి, చూసండి ఎలా ఉందో.
Wow, చాలా బాగుంది సార్ నిజంగా.
ఇలా కొంగు చూడండి, శారీలో ఉన్న డిజైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా చూస్తే ఈజీగా అర్థమవుతుంది మీకు. చూడండి,
అండ్ బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు సార్. ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కదండి కాంబినేషన్ అయితే అసలు హైలైట్ ఉంది.
సూపర్ ఫ్రీ సైజ్ బ్లౌజ్.
ఇందులో మీకేంటంటే ఇంకా ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది, కలర్ అయితే సేమే, డిఫరెంట్ డిఫరెంట్.
ప్లస్ ఇంకా ఇంకోండి చూడండి, ఇందులో మేడం మీకు కలంకారీ డిజైన్ వచ్చేసింది. మీకు ఇక్కడ ఇక్కత్ వచ్చింది,
ఇక్కత్ అక్కడ మీకు డిఫరెంట్ డిఫరెంట్ అన్ని.
బాటిక్ డిజైన్ వచ్చింది,
ఇది చూడండి, వర్లీ ప్రింట్ వచ్చింది ఇదైతే.
బాటిక్ ప్రింట్ కూడా ఉందండి, బాతు ప్రింట్ కూడా ఉంది, ఏనుగులు కూడా ఉన్నాయి చూడండి.
ఓకే, ఎలిఫెంట్ కూడా ఉంది సార్. ఓకే,
ఒకటే అడవిలో ఎన్నో ఏనుగులు ఉన్నట్లుగా ఉన్నాయి. చాలా బాగున్నాయి, ఏనుగు డిజైన్ కూడా చాలా బాగుందండి.
మరి ప్రైస్ సార్?
ఇది ఓన్లీ 470 రూపీస్, 470.
470 రూపాయలు.
ఇది మల్మల్ కాటన్ అండి, ఇది చాలా బాగుంటుంది.
ఓకే సార్, కానీ స్పెషల్లో స్పెషల్ వెరైటీస్ అండి.
స్పెషల్లో స్పెషల్ అండి,
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్
ప్యూర్ ఒరిజినల్ అండి. ఇది నార్మల్ రన్నింగ్ కాటన్లో కాదు, ఇది ప్యూర్లో ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుందండి.
వచ్చిన బార్డర్ చూస్తే మీకు తెలుస్తుంది ఎంత మంచిగా ఉంది.
చూడండి తెలుస్తుంది బార్డర్లో లుక్ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఇది మేడం కొంగు వస్తుందండి.
ఓకే సార్, రన్నింగ్ వచ్చేసిందా?
బ్లౌజ్ అంటే ఇంకా ఇందులో లోపల రన్నింగ్లో ఉంటుంది మీకు బ్లౌజ్.
ఓకే
ప్లస్ ఇంకా శారీ లుక్ ఇలా ఉంటుంది చూడండి, బార్డర్తో సహా మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే సార్.
ప్లస్ కలర్స్ ఇందులో మేడం
బ్లాక్, అసలు ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు సార్, అన్ని మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా.
బాగాలేదని లేదు మేడం. ఇంకోటి స్పెషల్ ఏముందంటే నో సెట్ వైజ్ మీకు ఇందులో, అంటే ఇది హ్యాండ్లూమ్ ఐటమ్, మీకు ధర్మవరం ఐటమ్స్ ఇవన్నీ కూడా మా దగ్గర సెట్ వైజ్ అనేది ఉండదు.
ఆహా, ఓకే,
ఇందులోని మీకు ఎన్ని పీస్ మీ ఇష్టం, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చండి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఇది మీకు.
ఓకే సార్, నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. మరి ప్రైస్ కూడా ఏమైనా చెప్తారా సార్?
మేడం మార్కెట్లో అయితే మీకు 1100 అబోవ్ ఉంది. కరెక్ట్గా హోల్సేల్లో కూడా 1100కి తక్కువ అయితే ఎవరు అమ్మట్లేదు.
అవును,
నేను మీకు ఇస్తా ఓన్లీ 730 రూపీస్, 730 రూపాయలు.
730 రూపాయలు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి అది కూడా.
తేడా చూసుకోండి ఎంత ఉందో. ప్యూర్ హ్యాండ్లూమ్ 730 రూపీస్.
ఓకే,
ఇదే ఐటమ్ మీరు బయట 1100 రూపాయలు చెప్పినా మీరు నమ్ముతారు, ఎందుకంటే నేను ఇచ్చేది కూడా ప్యూర్ క్వాలిటీయే.
అవును.
ఒరిజినల్ హోల్సేల్ రేటు 730 రూపీస్ ఉందండి.
ఓకే,
అక్కడ ఇక్కడికి వెళ్లకుండా మోసపోకుండా మా అక్క చెల్లెళ్ళు డైరెక్ట్ lagan shah sarees వేర్ హౌస్కి రండి. ప్యూర్ ఐటమ్ ప్యూర్ క్వాలిటీ కూడా తీసుకెళ్ళండి.
అండ్ నెక్స్ట్ కూడా ప్యూర్ పట్టు పెట్టేశారు సార్ మీరు.
ప్యూర్
పెళ్ళిళ్ళ సీజన్ కండి, మీ గురించి ఆలోచించి ప్యూర్ ఐటమ్ కూడా తీసుకొచ్చేసారు.
కలం ప్యూర్ ఐటెంలో కూడా మనం ఇది ఒరిజినల్ కలంకారీ బార్డర్ ఇస్తున్నామండి. చాలా బాగుంటుంది ఇది కూడా ప్యూర్లో కాన్సెప్ట్లోని సూపర్లో సూపర్ కాన్సెప్ట్ అండి ఇది కూడా.
ఓకే, ఇది మీకు ప్యూర్ కదండి, ఇది మేము సెమీ కూడా కాదు. మీరు ఒక్కసారి గమనిస్తే మీకు అర్థమైపోతుంది ఎంత ఒరిజినల్ క్వాలిటీ ఉంటుందో.
ఈజీగా ఒరిజినాలిటీ ఉందో.
మీకు ఇక్కడ చూడొచ్చు రిచ్ పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఇది కంప్లీట్గా స్మూత్గా మనకి జరీ వస్తుంది, మనకి big border వస్తుంది.
చూడండి రిచ్ పళ్ళు, big border, Kalamkari border అండి ఇది.
బ్లౌజ్ సార్ ఇంకా ఆల్మోస్ట్ మనకి ప్లెయిన్ ఇస్తారు.
ఇది బ్లౌజ్ వస్తుందండి, బార్డర్ కలర్ మ్యాచ్ ప్లెయిన్ ఇస్తాడు, ప్లెయిన్
ఇక్కడ మీకు ప్యూర్ అనడానికి ఏంటి అనుకుంటే ఇక్కడ చూస్తే తెలుస్తుంది.
తెలుస్తుంది మీకు. ప్యూర్లోనే ఇలా ఉంటుంది అనమాట, వీవింగ్లోనే.
అవును, ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి మ్యాచింగ్ చూడండి చేసుకోవచ్చు.
కలర్స్ తిప్పి పెడదాం సార్, ఎందుకంటే ఇట్లా అన్ని బోర్డర్స్ కనిపిస్తున్నాయి కదా.
తిప్పేందుకండి, మొత్తం బాక్స్ తీసి పెట్టేద్దాం, బాక్స్ తీసి పెట్టేద్దాం, ఈజీగా మా అక్క చెల్లెలకి అర్థమవుతుంది.
బాక్స్లో తీసి పెట్టేసేద్దామా? ఓకే, అయితే
ఇది చూడండి బార్డర్ కూడా చూడండి, కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో.
కలర్స్ కూడా చూడొచ్చు, ఇట్లా
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇలాగా బార్డర్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగుందో మీకు.
ఇట్లా చూడొచ్చు.
ఇది చూడండి డిజైన్ కూడా మారుతుంది, సేమ్ కలర్ ఉన్నా మీకు డిజైన్ అంటే ఇందులో మీకు సెట్ వైజ్ అనేది ఏం లేదు. మీకు ఎన్ని కావాలంటే అబ్బా సూపర్ ఉందండి ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంది కదా సార్.
మీకు లైట్ గ్రేష్కి పింక్ 2 ఉన్నాయి చూడండి, రెండు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్.
ఇందులో మీకు ఇట్లా 2 వేరియేషన్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటది. సేమ్ కలరే కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇంక ఇందులో మీకు టెన్షన్ లేదు, సెట్ వైజ్ లేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు,
ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా సెలెక్ట్ ఇప్పుడు మీరు పెళ్ళికి పెట్టుబడులు చీరలు తీసుకున్నారండి, ఈ మ్యారేజ్ సీజన్ కి పట్టు శారీ కూడా కొనేసుకోవచ్చు కదా అట్లా.
కొనేసుకోవచ్చు ఈజీగా. అంటే మేడం పట్టులో మా దగ్గర చూడండి 1 గ్రామ్ గోల్డ్ నుంచి ప్యూర్లోని మనం 650లో ఆఫర్లో ఇచ్చాం, అదంటే ఇంకా క్లోజ్.
ఓకే సార్. అవును.
తర్వాత 1 గ్రామ్ గోల్డ్లో మా దగ్గర 950 నుంచి ధర్మవరం పట్టుది కొత్త డిజైన్స్ 950 నుంచి మీకు 1100, 1200, 1300, 1500, 2000 దాకా కూడా, ఇంకా 5000, 10,000 దాకా కూడా రకాలైతే చాలా ఉన్నాయి పట్టులో, పట్టు ప్యూర్లో.
ఓకే. పట్టులో ప్యూర్లో
ఈ రోజు ఈ స్పెషల్ కలంకారీ బార్డర్ రేట్ మీకు ప్రైస్ ఓన్లీ 2900 రూపీస్ అండి.
29 సార్?
29
సార్ ఇన్ మార్కెట్లోనే మీకు చెప్పాలంటే 4000 వరకు నడుస్తుంది సార్ హోల్సేల్లో.
ఈజీగా ఉంది. హోల్సేల్లో 4000, 4500 అలా అమ్ముతున్నారు.
అవును.
నేను మీకు ప్యూర్లో ప్యూర్ ఇస్తున్నానండి, మీరు వచ్చి చూసి తీసుకెళ్ళచ్చు.
ఒక్క మాట చెప్పాలనిపిస్తుంది, ఏదైనా మార్కెట్ మీద కంపేర్ చేసుకుంటే హోల్సేల్లోనే 50% వేరియేషన్ ఉంటుంది కదా, చూడొచ్చు ఇక్కడ
హోల్సేల్లో 50% తక్కువ. అంటే ఏం చేస్తారు, మీకు ఒక మాట చెప్తాను చూడండి మేడం, ఇది ఒక కామన్ ఐటమ్ కాదు, రెగ్యులర్ ఐటమ్ కాదు.
సార్. అవును,
అలా అని ఏం చేస్తారంటే చాలామంది హోల్సేల్లో కూడా ఎక్కువ ప్రాఫిట్ పెట్టేస్తారు. అలాంటప్పుడు మీకు సేల్ చేయడానికి ట్రబుల్ వస్తుంది, అక్కడ కష్టం అవుతుంది.
కష్టమైపోతుంది.
మీరు ఇది 2900 తీసుకెళ్ళండి, ఈజీగా మీకు 5500 ఈజీగా మీరు ఒక్క చీర అమ్ముకోవచ్చు. అందులో కూడా ఇది సెట్ వైజ్ లిమిట్ లేదు. మీరు ఈ ఐటెంలో 2 sarees, వేరే ఐటెంలో 2 sarees.
అలా తీసుకొని కూడా.
ధర్మవరం సెక్షన్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది, మీరు కూడా చూసారు కదండి. ధర్మవరం పట్టు సెక్షన్లోని ఎన్నో రకాలు ఉన్నాయి ధర్మవరం పట్టులోని, ఇంకా ఇలా హ్యాండ్లూమ్స్లో మీరు వచ్చి హాయిగా చూసి ఎన్ని కావాలంటే అన్ని సెలెక్షన్ చేసి కూడా తీసుకోవచ్చు అండి.
ఓకే సార్. సో చూసారు కదండి బెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఇక్కడ మీకు ఈ రోజు వీడియోలో అయితే సార్ అయితే చక్కగా నీట్గా ప్యూర్ పట్టు కానీ హ్యాండ్లూమ్ కానీ తక్కువ వెయిట్లో డైలీ వేర్లో కూడా మీకు మంచిగా కాటన్ sarees అన్నీ కూడా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు.
ఓకే, అన్ని చూపించాను.
సో మీకు ఎవరికైనా ఫాస్ట్గా మీకు కలెక్షన్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే
ఇక్కడైతే ఆన్లైన్ నెంబర్స్ మా దగ్గర ఉదయం 11 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అన్ని ఆన్ ఉంటాయి. మీకు కాల్ బిజీ వస్తుంది, మీరు వాట్సాప్ కాలింగ్ చేయండి, లేదంటే మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు వాయిస్ మెసేజ్ వదిలేయండి, మాకు ఈ ఐటమ్ కావాలి బిల్లు వేసి పంపించండి.
ఓకే, అంతే అంతే అయిపోయింది ఈజీగా.
ఫాస్ట్గా ప్రాసెసింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే మాది ఆన్లైన్ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే ఫుల్ బిజీగా నడుస్తుంది, షెడ్యూల్ స్టాక్స్ ఉంటాయి అన్నమాట అది.
ఇలా వస్తే మీకు అలా అయిపోయే స్టాక్స్ రేట్లు ఇస్తారు కాబట్టి ఫుల్ బిజీగా ఉంటుంది అట్లా.
ఎందుకంటే డైలీ రకాలు మారిపోతాయి, డైలీ కొత్త వెరైటీస్ వస్తాయి. అందు గురించి మాది ఆన్లైన్ షెడ్యూల్ చాలా బిజీగా ఉంటుంది. మీరు తొందరగా వాట్సాప్ పెట్టండి, మీకు రిప్లై కూడా ఫాస్ట్గా ఇచ్చేస్తాం. ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళు ఆలోచించకుండా ఇంకా వేర్ హౌస్కి తొందరగా విజిట్ కూడా చేయొచ్చండి.
Okay
Okay madam, thank you.
okay sir, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.